ఇవాల్టి కథ మసి పట్టిన పళ్లెం. ఒక ఊరిలో రామయ్య, వీరయ్య అనే ఇద్దరు వ్యక్తులు సైకిల్ మీద తిరుగుతూ చీరలు అమ్మేవారు. వాళ్ళు ఊరిని రెండు సగాలుగా చేసుకున్నారు. ఇద్దరు చెరో సగంలో ఉదయం అమ్మకం మొదలుపెట్టి మధ్యాహ్నం కాగానే మరో సగానికి వెళ్ళాలని నిశ్చయించుకున్నారు. ఒకరోజు వీరయ్య సైకిల్ పైన చీరతో ఒక గుడిసె ముందు నుంచి వెళ్తున్నారు. ఆ గుడిసెలో ఒక అవ్వ తన మనవరాలతో కలిసి ఉంటుంది. వీరయ్య పిలుపు విని అవ్వకు చీర కొనాలనుకుంది ఆ మనవరాలు. వీరయ్యని పిలవగా అతడు చీరలు చూపించాడు. వాటిలో ఒకటి నచ్చడంతో దాని ధర అడిగింది. ఇంతలో బయటికి వచ్చిన అవ్వ, అమ్మో అంత డబ్బా మా దగ్గర లేదు, మా ఇంట్లో మసిపట్టిన పాత పళ్ళెం ఒకటి ఉంది, అది తీసుకుంటావా అని అడిగింది. నీకు పనికొస్తుందంటే అది తీసుకొని చీర ఇస్తావా అని అడిగింది. గోటితో ఆ పళ్ళెంను గీకి చూస్తే అది బంగారపుదని అర్థమైంది వీరయ్యకి. దురాశతో ఈ మసిపట్టిన పళ్ళెం దేనికి పనికొస్తుంది, దీనికి ఈ రేటు చీరలు రావు, ఇంట్లో వేరేవి ఉన్నాయి, కావాలంటే రేపు తీసుకొస్తా అని అన్నాడు వీరయ్య. సరే అంటూ పళ్ళెం తీసుకొని గుడిసె లోపలికి వెళ్ళిపోయింది అవ్వ. రేపు ఒక పాత చీర తీసుకొచ్చి ఇచ్చి బంగారు పళ్ళెంని పట్టుకెళ్దామని అనుకున్నాడు వీరయ్య. ఒప్పందం ప్రకారం మధ్యాహ్నం చీరలమ్మ చీరలు అంటూ గుడిసె ఉన్న వీధిలోకి వెళ్ళాడు రామయ్య. అతడికి కూడా పళ్ళెం తీసుకొని ఒక చీర ఇవ్వమని అడిగింది అవ్వ. అతడికి అది బంగారపుదని అర్థమైంది. నిజాయితీ కలవాడు కావడంతో వెంటనే, అవ్వా ఇది బంగారు పళ్ళెం, దీన్ని కొనగలిగే స్తోమత నాకు లేదు, కావాలంటే మన జమీందారు దగ్గరకు నిన్ను తీసుకెళ్తాను, తూకం వేసి మంచి ధర ఇస్తారు, అప్పుడు నువ్వు నా దగ్గర చీర కొనగా మిగిలిన డబ్బుతో వ్యాపారం కూడా పెట్టుకోవచ్చు అని అన్నాడు. అలాగేనంటూ జమీందారు దగ్గరకు వెళ్ళారు. పళ్ళెం ఆయనకి ఇచ్చి విషయం చెప్పాడు రామయ్య. బంగారం నాణ్యత చూసుకొని దాని విలువకు తగినంత డబ్బును అవ్వకు ఇవ్వడమే కాకుండా రామయ్య నిజాయితీని మెచ్చుకొని తన దగ్గరే ఉద్యోగం ఇచ్చాడు జమీందారు. ఈలోగా అవ్వను వీరయ్య మోసం చేయబోయాడని సంగతి ఊరంతా తెలిసింది. దాంతో అప్పటి నుంచి ఊరి వాళ్ళు అతడి దగ్గర చీరలు కొనడం మానేశారు. వ్యాపారం సాగక పూట గడవకపోవడంతో ఊరి వదిలి వెళ్ళిపోయాడు. కథలో నీతి: నిజాయితీ గౌరవం మరియు విజయాన్ని తెస్తుంది.